యూట్యూబ్ వీక్షకులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ ప్రోగ్రాం చేయుచున్న వీరు దేవునిలో రక్షింపబడిన వారై అతి తక్కువ సమయంలోనే దేవుని ప్రేరణ చేత వారికి తెలిసిన ఈ కళారూపం ద్వారా దేవుని వాక్యాన్ని అనేకులకు అందించాలనే ఆశతో ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చారు. ఇందులో లోకరక్షకుని జననం అనే ఘట్టాన్ని పరిశుద్ధ గ్రంథమును ఆధారంగా చేసుకుని చెప్పబడినది. ఇందులో ప్రధాన కథకులు బ్రదర్ వీర్నాల కుమార్ రాజా, వంతలు వీర్నాల నాగేశ్వరరావు, వీర్నాల సాయి. ఇటువంటి దేవునికి సంబంధించిన మరిన్ని వీడియోలను మీ ముందుకు తీసుకొచ్చేందుకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పనిలో మీరంతా భాగస్వాములు కండి.
మహోన్నతుడా, పరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు వందనాలు. అయోగ్యమైనటువంటి మమ్మల్ని నిలువబెట్టి ప్రభువ, నీ ఘనమైన విలువైనటువంటి నామమును పలికిస్తున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. వినినటువంటి వారి అందరి హృదయాలపై నీ ఆత్మను కుమ్మరించండి. ఇదిగో నాయన, ఈ మాటలు పలుకుటకు మాకు శక్తినిమ్మని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఓహో జాగేలా వినరయ్యా, యేసుక్రీస్తుని జనన గాథను. ఓహో జాగేలా వినరయ్యా,
యేసుక్రీస్తుని జనన గాథను. ఓహో జాగేలా వినరయ్యా.
గగనసీమ దివి నుంచి భూమికి దిగి వచ్చినట్టు ఒక భానుడు వలన,
గగనసీమ దివి నుండి భూమికి దిగి వచ్చినట్టు ఒక భానుడు వలన,
పరిశుద్ధుడు పుట్టాడు ప్రభువుడు,
పరిశుద్ధుడు పుట్టాడు ప్రభువుడు,
పాపులపై వెలసాడు దేవుడు.
ఓహో జాగేలా వినరయ్యా, యేసుక్రీస్తుని జనన గాథను. ఓహో జాగేలా వినరయ్యా.
తగజంత దిత్తయాంగు తగదిమితాం యేసుక్రీస్తుని జనన గాథ మీ చెప్పద వినరయ్యా.
వినరా సోదర క్రీస్తు జననము.
ఓహో అయ్యా, పరిశుద్ధ గ్రంథములో లిఖింపబడిన క్రీస్తు జననమిది.
సోదర క్రీస్తు జననము శ్రద్ధగైనాడే.
పరిశుద్ధుడు పాపుల కొరకు పుట్టి ఉండినాడా.
సోదర క్రీస్తు జననము శ్రద్ధగైనాడే.
ప్రాయశ్చిత్తము చేయుట కొరకే పరము వదిలి వచ్చే.
సోదర క్రీస్తు జననము శ్రద్ధగైనాడే.
నరరూపి అయి భూమికి వచ్చి లోకులను రక్షించే
సోదర క్రీస్తు జననము శ్రద్ధగా ఈనాడే.
సత్యస్వరూపి శాంత స్వరూపి నిత్య సుగుణ రూపి
తందానా తందానా దేవనందనానా.
ఆత్మపూర్ణుడు అతి సుందరుడు ఆత్మల రక్షకుడు.
తందానా తందానా దేవనందనానా.
తరిగిత కంతరిత.
ఒరే సోదరా, మీరు యేసు ప్రభు అంటున్నారు, ప్రేమామయుడు అంటున్నారు, కరుణామయుడు అంటున్నారు. అసలు మీరు ఏం చెబుతున్నారో, ఇక్కడికి మనం ఎందుకు వచ్చామో నాకేమీ అర్థం కావట్లేదు. రెండు ముక్కలు అర్థమైనా చెప్పు సోదరా.
అయితే సోదరా, ముల్లోకాల మహాయోధుడు, శాంత స్వరూపుడు, కరుణామయుడు, ప్రేమామయుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
ఆహా, ఓహో, ఆహా, ప్రేమామయుడు, ఆహా, ఓకే,
అయితే ఆయన భూలోకమును సృష్టించి భూలోకములో నరులు పాపమును చేస్తున్నారని, ఎందుకంటే నశించిపోతున్న దానిని వెదికి రక్షించాలి అని, పాపాత్ములందరినీ కూడా వారిని రక్షించాలి అని ఆయన నరరూపిగా అవతరించాడు.
ఆహా, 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 కూడా ఆహా, అవతరించారు. ఆహా,
అయితే ఆయన ఎప్పుడు పుట్టాడు, ఆయన పుట్టుక ఆవిర్భావం ఏమిటో మనవాడు చెబుతాడు, వినవయ్యేమో.
ఆహా,
అయితే సోదరా, వినరయ్య ఘనులారా విజ్ఞానులారా, కనరయ్య మన సృష్టి నిర్మాణ విధిని
ఆహా, ఆహా,
ఘనమైన మన ప్రభువు యెహోవా సృజించిన అందమైన సృష్టి అంతయేది.
ఆహా, ఆహా,
ఆయన భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను.
ఓహో, ఓహో,
అటువంటప్పుడు దేవుడు భూమిని సృజించి
ఆహా,
ఆహా,
భూమి మీద ఉన్నటువంటి సమస్తమును సృజించి నరులను సృజించెను.
ఆహా, అవునండి,
దేవుడు సృజించినటువంటి నరులు దేవుని ఆజ్ఞను మీరి పాపములు చేయటం మొదలు పెట్టారు.
ఆహా, ఆహా, ఆహా,
అయితే నోవాహు కాలములో దేవుడు జలప్రళయము ద్వారా
ఆహా,
ఆహా,
భూమిని అంతటిని నశింపచేశాడు.
అవునండి,
నోవాహు నుంచి వచ్చినటువంటి వారు జనాంగము భూమి మీద అందరూ కూడా విస్తరించారని ఆయన.
ఆహా, అవునండి,
అయితే భూమి మీద విస్తరించినటువంటి జనాభా పాపములు చేయటం మొదలు పెట్టారు.
ఆహా,
దేవుని దృష్టికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేయొచ్చు, దేవుని దృష్టికి పాపము చేయొచ్చు ఉన్నారు.
ఆహా, ఆహా,
అయితే దేవుడు మోషే ద్వారాగా ధర్మశాస్త్రము నియమించి మనుషులు అందరి యొక్క పాపాలు పరిహారం చేయటానికి ధర్మశాస్త్రమును అందరికీ తెలియపరచును.
అయితే సోదర, ధర్మశాస్త్రము ద్వారా ఎవరూ కూడా దేవునికి నీతిమంతుడిగా ఎంచబడలేదు.
అవును.
ఇది గమనించినటువంటి దేవదేవుడు ఎంతో మంది ప్రవక్తలను భూమి మీదకు పంపించారు. అయినా వారి మాట ఎవరూ వినలేదు.
వినలేదు.
మోషే ద్వారా ధర్మశాస్త్రమును, ఎంతో మంది యాజకులను, ఎంతో మంది న్యాయాధిపతులను, ఎంతో మంది రాజులను పంపించాడు. అయితే ఎవరు దేవుని ఆజ్ఞలను గైకొనలేకపోతున్నారు. ఇదంతా ఆలోచించినటువంటి దేవదేవుడు
ఆయనే తన ప్రియకుమారుని రూపంలో భూమి మీదకి రావాలి అని, ప్రజలందరి నిమిత్తము తన ప్రాణాన్ని బలియాగముగా అర్పించాలి అని, ప్రతి ఒక్కరి నిమిత్తము పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని చిందించాలి అని వదకు తేబడినటువంటి గొర్రె పిల్లల దేవుని యొక్క స్వరూపమే సాక్షాత్తు యేసుక్రీస్తు వారిగా భూమి మీదకి వచ్చింది నాయన.
అయితే నాయన, ప్రవక్తలు పలికినట్లుగా,
అయితే
ఆహా,
పరిశుద్ధ లేఖనము నెరవేరినట్లుగా కన్యక గర్భవతి అయి కుమారుని కనును,
నెరవేరినట్లుగా
కనును,
అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును.
ఆహా,
అంతేకాదు, బెత్లెహేము ఎఫ్రాతా, యూదా ప్రధానంలో నీవు ఎంత స్వల్పమైన గ్రామమైనను
ఆహా, ఎఫ్రాతా,
ఆహా,
నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవు అధిపతి నీలో నుండి వచ్చును అని మీకా గారు చెప్పినట్లుగా, అంతేకాదు, మనకి శిశువు పుట్టెను, మనకి కుమారుడు అనుగ్రహింపబడెను, అతడి భుజము మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను.
ఓహో, వచ్చును చెప్పినట్లుగా, ఆహా, ఆహా, కర్త, దేవుడు, ఆహా, అధిపతి ఆహా, అవునైనా,
అంతేకాదు నాయనా, యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో చెప్పినట్లుగా యెహోవా పరిశుద్ధ బాహువు సమస్త భూజనుల ఎదుట బయలుపరచబడెను.
ఆహా, ఆహా,
ఇలా దేవుడు ఎంతో మంది ప్రవక్తల ద్వారా చెప్పినట్లుగా తన శక్తి, తన స్వరూపము, తన మహిమైనటువంటి తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని భూలోకానికి పంపించాడు.
ఆహా, ఆహా, పంపించాడు.
ఇది ఎప్పుడు జరిగిందంటే మనవాడు చెబుతాడు.
అయితే నాయన, మనం చెప్పబోయేటువంటి క్రీస్తు జననము అనేటువంటి కథకు నాంది ప్రస్తావన ఏమిటయా అంటే, ఇప్పటికు 2024 సంవత్సరాల క్రితము గలిలయ ప్రాంతంలో నజరేత్ అనేటువంటి ఊరిలో దావీదు వంశమందు పుట్టిన యోసేపు అక్కడ నిమిత్తము అతడు గట్టివాడు.
ఆహా, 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 ఆహా.
దేవుని చిత్తము నెరవేర్చుటకు దేవుడెంచుకొనెను. దేవుని విధులను వినయం కూడా ఆచరించువాడు.
తరిగిత జంతరిత నాయన, గలిలయ ప్రాంతంలో
ఆహా.
ప్రాంతంలో
నజరేతు అనేటువంటి ఊరిలో యోసేపు అనేటువంటి ఒక నీతిపరుడు ఉన్నాడు నాయన.
ఓహో. ఆహా.
అయితే ఆయనకు ప్రదానము చేయబడినటువంటి ఆమె పేరు మరియా.
మరియా.
ఆ మరియ వద్దకు ఒకసారి దేవుని దగ్గర నుంచి పంపబడినటువంటి దేవదూత గబ్రియేలు అనేటువంటి దేవదూత ఆమె వద్దకు వచ్చి ఏమంటున్నదయ్యా అంటే, దయాపాత్రురాలా నీకు శుభమని ఆమెకు చెప్పిందా.
ఆహా.
దేవుని వలన కృప పొందితివి మరియా నాదా. అంతలోనే ఆమె గడగడలాడుచు భయము చెందెనన్నా. భయము చెందుతూ గడగడ వణుకుచు దూతకు మొక్కిందా. తరిగిత తరిత దేవుని యొద్ద నుంచి పంపబడినటువంటి దేవదూత మరియమ్మ వద్దకు వచ్చి, మరియా, దయాపాత్రురాలా నీకు శుభము, నువ్వు దేవుని వలన కృప పొందిన దానవు, ఇదిగో నువ్వు గర్భవతి కుమారుణ్ణి కంటావు, ఆయన దేవుని కుమారుడు అనబడును అని చెప్పగా, అంతటా భయపడుతున్నటువంటి మరియా, ఇదిగో నేను పురుషులను ఎరుగని దానిని, ఇది ఎలాగ నాకు కలుగును అని అనగా, అప్పుడు దేవదూత, అమ్మా నువ్వు దేవుని వలన కృప పొందావు, నువ్వు దేవుని పరిశుద్ధాత్మ శక్తితో గర్భము ధరిస్తావు, ఆయన ముల్లోకములటువంటి రారాజు అవుతాడు అని దేవదూత చెప్పగా, ప్రభువు దాసురాలను నీ మాట చొప్పున నాకు కలుగునుగాక అని మరియ చెప్పింది.
ఆహా. వచ్చి ఆహా. శుభము. ఆహా. ఆహా. అనబడు. ఆహా. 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 అవును నాయన.
అంతటితోని దేవదూత అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
ఆహా.
ఆ తరువాత దేవదూత చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఆలోచిస్తూ మరియ ఏమనుకుంటున్నది నాయనా?
ఏమనుకుంటుందయ్యా?
ప్రభువా ఏమిటి మాకీ వేదన ఎందులకన్నా పురుషుడెరుగని దానను నేను పిల్లలేమిటయ్యా? అయ్యయ్యో ప్రధానమైన యోసేపు నన్ను పరిత్యజించునేమో. పటుగురు ఉంటే పటపట నవ్వి పరిహసింపుడేమో. అయ్యయ్యో
దేవందనానా.
ఈ మాటలన్నీ కూడా దేవునికి మొరపెడుతున్నటువంటి ఆ సమయంలో ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మరియకు ప్రదానము చేయబడినటువంటి యోసేపు ఈ
ఆ సమయంలో
యోసేపు గారు,
విషయాల గురించి ఆలోచిస్తూ, అయ్యో మరియను నేను ఎంతగానో నమ్మాను,
ఆహా,
నమ్మాను,
నన్ను ఎలా మోసం చేసిందిరా, అయినా సరే ఆమెను నేను విడనాడాలంటే రహస్యంగా విడనాడాలి అని ఆలోచిస్తున్నటువంటి ఆ సమయంలో దేవుడి మహోన్నతమైనటువంటి కృప వారి మీద ఉండుట చేత ఒక రోజున యోసేపు నిద్రించినటువంటి సమయంలో ఆయన స్వప్నములో దేవుని వద్ద నుంచి పంపబడినటువంటి దేవదూత యోసేపుకి కనబడి, దావీదు కుమారుడైన యోసేపు, విచారపడవద్దు, మదనపడకుమా, మదనపడకుమా, మరియ విషయమై మనసు నిలుపుకొనుము.
రహస్యంగా విడనాడాలి ఆహా, ఆహా, ఓహో, ఆహా,
దేవుని మహిమ పరిశుద్ధాత్మతో గర్భము దాల్చినది. లోకజనములు రారాజును కనుమయ్యా. తరిగిత జంతరిత యోసేపు, నువ్వు ఆలోచించుకున్నట్లుగా మరియ నిన్ను ఎంత మాత్రము మోసపుచ్చలేదు.
ఆహా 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 నీతిమంతురాలు.
ఆమె నీతిమంతురాలు, ఎందుకంటే ఆమె దేవుని మహిమ పరిశుద్ధాత్మ వలన గర్భము దాల్చినది, కాబట్టి నువ్వు ఆమెను చేర్చుకో అని చెప్పగానే నీతిపరుడైనటువంటి యోసేపు దేవదూత చేత చెప్పబడినటువంటి మాటలు విని ఆమె వద్దకు వెళ్ళి
ఆహా ఆహా రాలే విని
ఆహా,
ఆమెను చేర్చుకున్నాడు, భార్యగా చేసుకున్నాడు.
చేర్చుకున్నా చేసుకున్నా.
కానీ ఆ బిడ్డ పుట్టేంత వరకు ఆమెను కూడలేదు, అంటే ఆమెతో కలిసి ఉండలేదు నాయన.
అవునండి, అవునండి,
లేదు.
అయితే వారు ఈ విధంగా ఉండగా ఇక ఆ యొక్క నెలలు నిండుతున్నటువంటి ఆ యొక్క మరియమ్మ
ఆహా, ఆహా,
మరియమ్మ
దేవునిని తన గర్భంలో ఎలా మోస్తున్నది నాయన?
ఆహా, ఆహా,
అయ్యా, దేవదేవుని తన గర్భమందు మరియ మోయుతుండే. తందాన దేవనందన, జగత్తులోన గల స్త్రీలందరిలో ధన్యతనందుందా.
దేవనందనా.
ఈ విధంగా యోసేపు అతని భార్య మరియ ఎంతో చక్కగా నజరేత్ అనేటువంటి ఊరిలో ఉన్నారు నాయన.
ఆహా, ఆహా, శభాష్.
అయితే ఆ రోజుల్లో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వేయుటకు కైసరు ఔగుస్తాల వలన ఆజ్ఞ అయింది.
ఆహా. ఆజ్ఞ అయ్యింది.
ఇది కురేనియా సిరియా దేశము పైన అధికారిగా ఉన్నప్పుడు జరిగినటువంటి మొదటి ప్రజా సంఖ్య.
ఆహా. మొదటి ప్రజాసంఖ్య.
అయితే యోసేపు గారు దావీదు వంశంలో యూదా గోత్రంలో జన్మించినటువంటి వారు కాబట్టి తనకు ప్రదానము చేయబడినటువంటి మరియతో కూడా ఆ యొక్క సంఖ్య రాయటానికి బయలుదేరదామని మరియమ్మను తీసుకొని వారు నజరేత్ అనేటువంటి ఊరు నుంచి యూదయా బెత్లెహేముకు బయలుదేరారు నాయన.
ఆహా. అవునండి. ఆహా. ఓహో. కూడా ఆహా. అవునండి. ఆహా. ఆహా. ఓహో.
అంతటా యూదయా బెత్లెహేం అనేటువంటి పట్టణములో నాయన మరియమ్మ యోసేపు ప్రవేశించినప్పుడు అక్కడ మరియమ్మ పరిస్థితి ఏ విధంగా ఉన్నది నాయన?
ఓహో. ఆహా. ఏ విధంగా ఉన్నయ్యా?
దినములు గడిచిన మరియకు మదిలో పరిపరి విధములు గడపలేకుండే మరియ కుమిలిపోతుండే. అప్పులు మొదలైనవి మరియకు అప్పుడు ఆ క్షణమే. నిలుచుటకైనా నీడలేదు, ఇది నిజముగా దేవుడయ్యా. ఈ విధంగా యోసేపు మరియా ఆ యూదయాలో ఉన్నటువంటి బెత్లెహేం అనేటువంటి పట్టణానికి వెళ్ళినప్పుడు వారికి కనీసం కూర్చోవటానికి కూడా చోటు దొరకలేదు నాయన.
అయ్యో. ఆహా. వెళ్ళినప్పుడు చోటు లేదు నాయన.
అంతటా వారు ఆ మరియమ్మను తీసుకొని యోసేపు ఊరి చివర ఉన్నటువంటి ఒక పశువుల పాకలోనికి చేరారు నాయన.
ఆహా. ఆహా. ఓహో.
అంతటా పశువుల పాకలోనికి ప్రవేశిస్తున్నటువంటి ఆ యొక్క మరియమ్మ చెందిన మరియమ్మకు తనయుడు పుట్టాడా.
ఆహా.
ముల్లోకాలను కాపాడే మహారాజే పుట్టాడా. రక్షకుడు పుట్టాడు, శిక్షను తొలగిస్తాడు, ముత్యంలా ఉన్నాడు, మరి తనయుడు ఎక్కడు?
రక్షకుడు పుట్టాడు, శిక్షలు తొలగిస్తాడు, ముత్యములా ఉన్నాడు.
పాకలోన పుట్టాడు, పండంటి చిన్నోడు, మన పాపం బాపుటకై దివి నుంచి వచ్చాడు.
పాకలోన పుట్టాడు, పండంటి చిన్నోడు, మన పాపము బాపుటకై దివి నుండి వచ్చాడు.
నక్షత్రము వెలసెను చూడు, యేసుక్రీస్తు పుట్టెను నేడు.
నక్షత్రము వెలసెను నేడు,
యేసుక్రీస్తు పుట్టెను చూడు. నక్షత్రము వెలసెను చూడు, యేసుక్రీస్తు పుట్టెను నేడు.
నక్షత్రము వెలసెను నేడు,
యేసుక్రీస్తు పుట్టెను నేడు. కన్యమరియ గర్భమునందు బెత్లెహేము పట్టణమందు రక్షకుడు పుట్టాడు, శిక్షలు తొలగిస్తాడు, ముత్యంలా ఉన్నాడు, ముత్యంలా ఉన్నాడు. ఈ విధంగా ఎప్పుడైతే ఆ శిశువు జన్మించిందో నాయన, ఆ యొక్క శిశువును ప్రొత్తిగుడ్డలో చుట్టి ఆ పశువుల పాకలో ఉన్నటువంటి ఒక త్రొట్టిలో పడుకోబెట్టారంట నాయన.
ఆహా. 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 ఓహో.
అయితే నాయన, ఇది ఎలాగుండగా ఆ దేశంలో కొంతమంది పశువుల కాపరులు పశువులు మేపుతూ ఉండగా వారి దగ్గర నుంచి వారి దగ్గరకు దేవుని దగ్గర నుంచి పంపబడినటువంటి ఒక దేవదూత వారి దగ్గరకు వచ్చి, ఇదిగో మీ అందరికీ సువర్తమానము నేను తీసుకువచ్చాను, మీ అందరికీ కూడా సంతోషకరమైనటువంటి వర్తమానం తీసుకొచ్చాను.
ఆహా. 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 ఓహో. ఆహా. ఆహా.
అదేమిటంటే, ఇదిగో బెత్లెహేము పట్టణంలో ప్రొట్టిగుడ్డలో చుట్టి ఒక శిశువ తొట్టిలో పడుకొని ఉంది అని చెప్పి ఆ కాపరులకి చెబుతూ ఉంది నాయన.
ఓహో. ఆహా.
అయితే అంతటా దేవదూతల సమూహమంతా కూడా ఒక దేవదూతలతో ఆకాశమందు చేరి దేవదూతల సైన్య సమూహము దూతలతో కూడిందా ఉన్నతమైన స్థలములో దేవునికి స్తుతులను అర్పించే అంతటి కాపరులు బిడ్డను చూచుటకు పాక యొద్దకెళ్ళే తందానా. రొట్టెలో ఉన్న లోకరక్షకునికి మొక్కిరి జనులంతా తందానా.
సంధాన
పరిగిట జంతరిత. ఎప్పుడైతే ఆ పశువుల కాపరులు ఆ యొక్క పాక దగ్గర ఉన్నటువంటి తొట్టి దగ్గరకు వచ్చి దేవదూతలు చెప్పినట్లుగా
కాపరులు వచ్చి
ఆహా.
ప్రొత్తుగుడ్డలో చుట్టినటువంటి ఆ శిశువును చూసి ఆశ్చర్యపడి వారు విన్న వాటిని కన్నవాటిని అన్ని కూడా అందరికీ ప్రచురము చేయుచున్నారు.
శిశువును చూసి
ఏ విధంగా నాయన?
అవునండి.
యేసయ్య పుట్టెను అయ్యారే రక్షణ తెచ్చెను, యేసయ్య పుట్టెను అయ్యారే రక్షణ తెచ్చెను, అయ్యారే రక్షణ తెచ్చెను. పాపుల కొరకు పరిశుద్ధుడు పశువుల పాకలో పుట్టినాడయ్యా.
పాపల కొరకు పరిశుద్ధుడు పశుల పాకలో పుట్టినాడయ్యా.
లోకరక్షణ చేయుట కొరకు లోకములోకి వచ్చినాడయ్యా. లోకరక్షణ
లోకంలోకి
మరియమ్మ తనయుడుగా పుట్టాడయ్యా, మరియమ్మ తనయుడుగా పుట్టాడయ్యా, మహిమలు ఎన్నో తానే చూపుతాడయ్యా. పుట్టెను అయ్యారే రక్షణ తెచ్చను, అయ్యారే రక్షణ తెచ్చను. ఈ విధంగా ఎప్పుడైతే ఆ పశువుల కాపరులు తొట్టిలో ఉన్నటువంటి బిడ్డను చూసి ఎంతగానో ఆనందించి వారు తెలుసుకున్నటువంటి విషయాలన్నీ కూడా అందరికీ తెలియపరచడానికి వెళ్ళిపోయారు.
కాపరులు చూచి ఆనందించి ఆహా వెళ్ళిపోయారు.
అయితే నాయన ఈ విషయాలన్నింటినీ కూడా మరియమ్మ తన హృదయంలో తలపోసుకుంటూ భద్రం చేసుకున్నది నాయన.
ఆహా ఆహా
అయితే సోదర, యేసుక్రీస్తు వారు పుట్టిన పిమ్మట
ఆహా,
ఆహా
రాజైన హేరోదు దినములలో తూర్పు దేశపు జ్ఞానులు ఆయన నక్షత్రము కనుక్కొని యెరూషలేమునకు వచ్చారు.
దినములలో జ్ఞానులు కనుక్కొని వచ్చారు.
వచ్చి రాజైన హేరోదు రాజుతో ఇలా అంటున్నారు, యూదయ రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
ఆహా అంటున్నారు ఏమని? ఎక్కడ ఉన్నారు?
ఆయనకు సాష్టాంగపడి నమస్కరించడానికి ఆయన వద్దకు వచ్చాము అని అన్నారు.
ఆహా వచ్చాము అయ్యా.
ఆ మాటలు విన్నటువంటి హేరోదు రాజు అక్కడ ఉన్నవారంతా కూడా మిక్కిలి ఆశ్చర్యపడ్డారు.
ఏ రోజు రాజు ఆహా ఆశ్చర్యపడ్డారు.
వెంటనే హేరోదు రాజు ప్రధాన యాజకులను, ప్రజల నుండి వచ్చిన శాస్త్రులను పిలిచి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ పుడతాడు అని వారిని అడిగినప్పుడు వారు ఈ విధంగా చెప్పారు, బెత్లెహేము ఎఫ్రాతా, యూదా ప్రధానంలో నేను స్వల్పమైన గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబో అధిపతి మీలో నుండి వచ్చును అని ప్రవక్త చెప్పి ఉన్నారు అని చెప్పారు.
ఓహో రాజుగారు ఆహా ఎక్కడ పెడతారు? ఆహా ఏ విధంగా? ఆహా ప్రధానంలో ఆహా ఆహా ఆహా
ఆ మాటలు విన్నటువంటి హేరోదు రాజు జ్ఞానులను రహస్యముగా పిలిచి ఆ నక్షత్రము కనపడిన కాలమునను సమయములను పరిష్కారముగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై విచారించుడి, మీరు వెళ్ళి తెలుసుకొనగానే నాకు వర్తమానము పంపండి, నేను కూడా వచ్చి ఆ శిశువును పూజిస్తాను అని చెప్పాడు.
ఆహా పిలిచి ఆహా తెలుసుకొని ఆహా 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 చెప్పారు.
అయితే ఈ మాటలు విన్నటువంటి ఆ తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేము నుండి ప్రయాణమయ్యారు నాయన.
ఆహా ప్రయాణమయ్యారు.
అయితే తూర్పు దిక్కున కనబడినటువంటి నక్షత్రము వారికి ఎదురుగా నిలిచి ఒక దగ్గర ఆగింది.
ఆహా ఆహా ఆగింది.
అంతటా ఆ జ్ఞానులు
ఆ జ్ఞానులందరూ కూడా నాయన ఆ పశువుల తొట్టులో ఉన్నటువంటి శిశువు వద్దకు వచ్చి ఏమంటున్నారు నాయన?
ఆహా ఆహా ఆహా
లోకరక్షకుడు ఇతడే అన్నారు. లోకుల పాపము పెంచువాడు ఇతడే, ముల్లోకాలను కాపాడేవాడే, కానుక పెట్టెలు తీసుకొచ్చినారా, బంగారు సాంబ్రాణి బహుమతులర్పించే
సంధాన దేవందనామ
శిశువును చూసి కొనియాడిరి వారే.
సంధాన సంధాన దేవందనామ.
ఈ విధంగా ఆ శిశువును చూసినటువంటి ఆ తూర్పు దేశపు జ్ఞానులు ఎంతగానో ఆనందించి వారు దేవుని కోసం కానుకలుగా తీసుకొచ్చినటువంటి బంగారము, సాంబ్రాణి, వాయములు ఆ శిశువులకు అర్పించి వారు తదుపరి దేవదూత చేత బోధింపబడినటువంటి వారే మరలా హేరోదు రాజు దగ్గరికి వెళ్లకుండా వారు వేరే మార్గంలో వారి దేశానికి వెళ్ళిపోయారు నాయన.
ఆహా, జ్ఞానుడు ఆనందించి ఆహా బంగారము ఆహా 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 వెళ్ళకుండా వెళ్ళిపోయారు ఆయన.
తదుపరి ఇక యోసేపు గారు మరియమ్మ ఆ పుట్టినటువంటి బిడ్డను తీసుకొని ఆ బిడ్డకు 8 దినములు నిండిన తదుపరి ఆయన యేసు అంటూ చక్కని పేరు వారు పెట్టిన
ఆహా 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 సంధాన
యేసు అనగా రక్షకుడు అని శబ్దమునకు అంటారు.
సంధాన సంధాన దేవందనామ.
పరిగెత్త యేసుక్రీస్తు వారు మరియమ్మ గర్భంలో పడక మునుపే దేవదూత చేత పెట్టబడినటువంటి పేరు ఇదిగో కన్యకా గర్భవతే కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును.
ఆహా ఆహా
అనగా ఆ ఇమ్మానుయేలు అనేటువంటి పేరే భాషాంతరమున యేసుక్రీస్తుగా రూపాంతరము చెందింది నాయన.
అవునండి.
అందుకే నాయన అయ్యా యేసయ్యను నమ్ముకున్నా, యేసయ్యను నమ్ముకున్నా రక్షకుడు మనకుండునన్నా, రక్షకుడు మనకుండునన్నా, కష్టాలు కడతేరునన్నా, ఇష్టాలు నెరవేరునన్నా, ఇష్టాలు నెరవేరునన్నా, కష్టత్వమును అణచి దుష్టత్వమును మరచి ఆత్మరక్షణ నందుదామన్నా.
బలి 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 యేసయ్యను నమ్ముకోండయ్యా, యేసయ్యను నమ్ముకోండయ్యా.
దుష్టత్వమును అణచి దుష్టత్వమును అణచి ఆత్మరక్షణ నందుదామన్నా.
ఓ అయ్యలారా, ఓ అన్నలారా, యేసయ్యను నమ్ముకోండయ్యా, యేసయ్యను నమ్ముకోండయ్యా.
పరిగిత జంపరిత. తదుపరి వారు యెరూషలేము మందిరంలో ఉన్నటువంటి సీమోను అనేటువంటి దైవజనుని వద్దకు
ఆహా
ఆహా
యేసుక్రీస్తు వారిని తీసుకెళ్లి ధర్మశాస్త్ర ఆజ్ఞానుసారము ఆ బిడ్డకు జరిగించవలసినటువంటి కార్యములన్నీ కూడా జరిగించారు నాయన.
ఆహా ఓహో ఆహా
తదుపరి క్రీస్తు మహిమలు అనేటువంటి కథను మనం ముందుకు తీసుకువెళ్ళచ్చు.
ఆహా
ఇంతటితోని క్రీస్తు జననం అనేటువంటి కథా కార్యక్రమం సమాప్తమైంది.
మీరు విన్నారు. ఆహా
ఎందుకంటే ఇప్పుడు దాకా మనకి కృప చూపించినటువంటి దేవదేవునికి సకల మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక.
ఆహా ఆహా
ఎందుకంటే యేసే నిజమైనటువంటి దేవుడు.
యేసే నిజమైన దేవుడు.
ఆయనే ముల్లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవాళి రక్షణ కొరకు ఆయనే పరలోకము నుంచి భూమికి వచ్చినటువంటి వాడు.
ఆహా.
ఆయనే తన రక్తాన్ని అర్పించి మనల్ని అందరినీ కూడా పాపము నుంచి విముక్తి చేసినటువంటి వాడు. అటువంటి యేసుక్రీస్తు వారి గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. యేసుక్రీస్తు వారి మార్గంలోనికి వచ్చి మరి ఆ యొక్క ప్రభువు యొక్క పరలోక రాజ్యంలో అందరూ వారసులు అవ్వాలని మేము కోరుచూ సెలవు తీసుకుంటున్నాం. ఆమేన్.
ఆమేన్.